మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య విచారణకు హాజరయ్యారు. జూబ్లీహిల్స్ పిఎస్ లో సుదీర్ఘంగా ఆయన్ని పోలీసులు ప్రశ్నించారు. ఇక పోలీసులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పినట్లు తెలిపారు. ఈ నెల తొమ్మిదిన తనకు నోటీసులు ఇచ్చారని చెప్పారు. చిన్న విషయాన్ని పెద్దగా చూస్తున్నారని, ఫోన్ ట్యాపింగ్ తో తనకు సంబంధం లేదన్నారు చిరుమర్తి లింగయ్య.
కొద్దిగా ఏదో మనం బలంగా తిడుతున్నామని చెప్పి ఆలోచనతోటో లేకపోతే వేరే రకాల ఆలోచనతోటో విచారణ పిలవడం జరిగింది. అలా చేసిన పెద్ద తప్పే, మనకు సంబంధం లేని విషయాలు అవి. అది ఫోన్ ట్యాపింగ్ అనేది అధికారితో ఏదో మాట్లాడినా అని చెప్పి ఫోన్లో రెండు నెంబర్లు వచ్చినాయని చెప్పి ఆలోచనతో అది పిలిచారు. ఆ ఫోన్లో మాట్లాడిన వ్యక్తులు కానీ ఆ నెంబర్లు ఉన్న వ్యక్తులు కూడా గతంలో నాతో కలిసి పనిచేసిన వాళ్ళు, కొందరు ఆ ఇద్దరు వ్యక్తులు కూడా రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తులు వాళ్ళు, నాకు దగ్గర మిత్రులు వాళ్ళు. ఎలాంటి రాజకీయ కోణంలో మనం పెట్టింది కాదు అది. మదన్ రెడ్డి అనే సోదరుడు ఆయన వ్యాపారం చేసుకుంటాడు. రాజు అనే అబ్బాయి కూడా పెదకాపర్తి విలేజ్, మదన్ రెడ్డి నకిరేకల్, వాళ్ళిద్దరు కూడా హైదరాబాద్ ఉంటారు. కొద్ది కాలంలో నాకు కూడా కలిసి వాళ్ళకి ఎలాంటి రాజకీయ సంబంధం లేని వ్యక్తులు వాళ్ళు, నాకు కూడా మిత్రులే వాళ్ళు. నాకు ఎలాంటి వాళ్ళు వేరే ఉద్దేశం కాదు. మరి అధికారులు ఏ కారణంతో అడిగారో నాకు సంబంధం లేని విషయం కావాలని.
ఇక ఈ కేసులో ఇద్దరు వ్యక్తుల నెంబర్లు కావాలని చెప్పారన్నారు. ఇక ప్రచార సమయంలో అదనపు ఎస్పీ తిరుపతితో మాట్లాడిన మాట వాస్తవమన్నారు చిరుమర్తి. మదన్ రెడ్డి, రాజు నెంబర్లు అడిగారని, తాను బిజీగా ఉండటం వల్ల తన పక్కన ఉన్న వాళ్ళు మెసేజ్ పెట్టారన్నారు. ఇక ట్యాపింగ్ తో తనకు సంబంధం లేదని, పోలీసులు వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలతో తనని విచారించారని చెప్పారు. ఈ కేసులో ఎప్పుడు విచారణకు పిలిచినా వస్తారని చిరుమర్తి లింగయ్య పోలీసులకు చెప్పినట్టుగా తెలుస్తోంది. రైట్, ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి తేజ ఫోన్ లైన్ లో ఉన్నారు. తేజ,
స్వాతి, మొత్తంగా అయితే ఈ రోజు అంటే ఇటు తెలంగాణ రాష్ట్రంలో సంచలనంగా మారినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలో అయితే మాత్రం ఒక కీలక పరిణామం చోటు చేసుకుందన్నట్లుగానే మనం చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఆ దీనికి సంబంధించి ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కొంతమంది అధికారులు విచారణ ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో తాజాగా రాజకీయ నాయకుల ప్రమేయం కూడా ఉందంటూ కూడా కొంత ఆ సిట్ బృందం గుర్తించినటువంటి నేపథ్యంలో, అంటే ఫోన్ కాల్స్ డేటా ఆధారంగా గుర్తించినటువంటి నేపథ్యంలో అయితే మాత్రం ఈ రోజు ఆ నకిరేకల్ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చిరుమర్తి లింగయ్యకి అయితే మాత్రం ఈ రోజు ఆయన ఆ విచారణకు హాజరయ్యారు. జూబ్లీ హిల్స్ ఏసీపీ ముందు విచారణకు హాజరైన నేపథ్యంలో ఆయనకి ఆ పోలీసులు కూడా పలు ప్రశ్నలు అంటే సిట్ బృందం కూడా కొంత ప్రశ్నలు సంధించినటువంటి పరిస్థితి కనిపించింది. మొత్తంగా అదనపు ఎస్పీగా ఉన్నటువంటి తిరుపతి అన్నతోటి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఏం మాట్లాడారు అనేటువంటి అంశం పైన అయితే మాత్రం ఇటు సిట్టు బృందం అయితే విచారించినట్లుగా కూడా తెలుస్తుంది. మొత్తంగా అయితే మునుగోడు ఎన్నికలకు సంబంధించి మాత్రమే తాను మాట్లాడాను, మునుగోడులో ఎన్నికలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేటువంటి అంశం ఆయనకున్నటువంటి సన్నిహిత సంబంధాల వల్ల, అంటే పరిచయం ఉన్నటువంటి పరిచయం వల్ల ఆయన క్యాజువల్ గా అడిగినటువంటి దానికి సమాధానం చెప్పాను. దీంట్లో ఏ విధమైనటువంటి అంశం లేదనేటువంటిది అయితే మాత్రం చిరుమర్తి లింగయ్య విచారణలో ఆ పోలీసులకు సమాచారం ఇచ్చినట్లుగా, అంటే ఆ వాంగ్మూలం ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. మొత్తంగా ఇదంతా కూడా పోలీసులు పూర్తి స్థాయిలో ఆ విచారణలో ఆ ప్రశ్నలు సంధించినటువంటి నేపథ్యంలో వీటన్నిటి కూడా వీడియో రికార్డ్ చేయడం కూడా జరిగినట్లుగానే మనకు తెలుస్తుంది. ఇంకా ప్రత్యేకించి అయితే మాత్రం తాను తనను కేవలం ఒక కుట్ర కోణంలోనే ఈ విధంగా చేసేటువంటి పరిస్థితిగానే తన పైన అంటే ఒక మీడియాలో వైరల్ అయ్యే విధంగా కూడా తన పేరుని ఈ విధంగా కావాలని డ్యామేజ్ చేస్తున్నారు అనేటువంటి మాట అయితే ఒక మాట చిరుమర్తి లింగయ్య ప్రస్తావించినటువంటి పరిస్థితి ఉంది.
Right
మొత్తంగా అయితే మాత్రం అంటే తాను ఏ విధమైనటువంటి తప్పు చేయలేదు, పోలీసులకు ఎప్పుడంటే అప్పుడు సహకరించడానికి, విచారణకు పూర్తిగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాను అనేటువంటి అంశాన్ని అయితే చిరుమర్తి లింగయ్య స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే వేముల వీరేశం అనుచరుల ఫోన్ ట్యాప్ చేశారనేటువంటి పూర్తిగా అవాస్తవం అంటూ కూడా ఆయన ఒక వాంగ్మూలం ఇచ్చినట్టుగానే తెలుస్తుంది.
right
అయితే ఈ కేసులో నాకు ఏ విధమైనటువంటి సంబంధం లేదు, అయితే పోలీసుల తీరును కూడా నేను తప్పు పట్టడం లేదు, కేవలం తిరుపతన్నతో మాట్లాడినటువంటి కాల్ డేటా ఆధారంగా తాను విచారించినట్లుగానే భావిస్తున్నాను, పూర్తిగా పోలీసులకు సహకరిస్తానని కూడా చిరుమర్తి లింగయ్య స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపించింది. ఏది ఏమైనప్పటికీ కూడా అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అయితే మాత్రం నోటీసులు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే వారంతా కూడా ఇప్పుడు తాజాగా అయితే మాత్రం వీరే మొత్తంగా చిరుమర్తి లింగయ్య అయితే హాజరయ్యారు. అనంతరం మరొక నలుగురికి నోటీసులు ఇచ్చేటువంటి ఇప్పుడు నోటీసులు వెళ్ళినటువంటి పరిస్థితిగానే తెలుస్తుంది. ఈ నోటీసుల ఆధారంగా కూడా మరికొంతమంది మాజీ ఎమ్మెల్యేలు అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు అయితే మాత్రం ఈ విచారణకు త్వరలోనే ఆ హాజరవుతారు అన్నట్లుగానే మనం చెప్పాలి.
right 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 thank you Teja, thanks for the details.